Welcome to tejatv news. జర్నలిస్టుల సంక్షేమానికి కృషి చేస్తామని APUWJ deputy general secretary PSSV Prasad అన్నారు. విజయనగరం జర్నలిస్టుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం జరిగిన ఆత్మీయ సమ్మేళనంలో ఆయన మాట్లాడారు. జర్నలిస్టులకు చేదోడు వాదోడుగా ఉంటామని ఆయన చెప్పారు. ఈ సందర్భంగా ఐజేయు ప్లీనరీ ఆవిష్కరించారు. విజయనగరం జర్నలిస్టుల సంక్షేమ సంఘం అధ్యక్షులు లింగాల నరసింహారావు వృత్తిపరంగా అనేక సమస్యలను ఎదుర్కొంటున్న జర్నలిస్టులు తమ ఆరోగ్యాన్ని గురించి పట్టించుకోవడం లేదని చెప్పారు. జర్నలిస్టులు తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరారు. అనారోగ్యానికి గురైన జర్నలిస్టులకు సంక్షేమ సంఘం అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి వేదుల సత్యనారాయణ, సీనియర్ జర్నలిస్ట్ సురేష్ కుమార్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎంఎస్ఎన్ రాజు, స్టేట్ కౌన్సిల్ సభ్యులు టి రాధాకృష్ణ, నేషనల్ కౌన్సిల్ సభ్యులు సన్యాసరావు, ఏపీడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు విఎం పాత్రో, ఉపాధ్యక్షులు పంచాది అప్పారావు, చిన్న పత్రికల సంఘం అధ్యక్షులు కేజే శర్మ, ప్రధాన కార్యదర్శి సముద్రాల నాగరాజ్తో పాటు అనేక మంది పాత్రికేయులు పాల్గొన్నారు.
అన్ని యూనియన్లు కూడా ఇట్లాంటి సంఘాన్ని ఏర్పాటు చేసుకుంటే విజయనగరం అందరికి డెఫినెట్గా విజయనగరం జిల్లా శాఖ దానికి ఆదర్శం అవుతుంది. సరే, ఇది ఒక ఎత్తు అయితే మనం ఏం చేయాలనేది చాలా చాలా కార్యక్రమాలు మన ముందున్నాయి. ఎందుకంటే జర్నలిస్ట్ అంటే అందరికీ తెలిసిన వాళ్ళు, ఎవరికి జీతాలు ఉండవు. నేను కూడా నా మొత్తం కెరీర్లో 35 సంవత్సరాలు 40 సంవత్సరాల కెరీర్ నేను పూర్తి చేసినప్పటికీ కూడా నేను కూడా జీతం అందుకుని చాలా తక్కువ. అనేక బాధలు మనం అందరూ పడుతున్నాం. అందరి బాధలు మనం రాస్తాం కానీ మన బాధలు పట్టించుకునేవాడు ఎవరు ఉండరు. అందులోంచి అలాంటి బాధల్లోంచి పుట్టిందే ఈ ఆలోచన. ఎందుకంటే ఎవరికైనా ఒంట్లో బాగాలేనప్పుడు, చనిపోయినప్పుడు మనం వేరే వాళ్ళని అడిగి తెచ్చుకోవడం, అందరూ ప్రకటనలు చేసి ఇవ్వడం అనేది అది బాగాలేదు, ఈ పరిణామం బాగాలేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఈ సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దీనికి ఒక సంక్షేమ నిధి, జర్నలిస్టుల సంక్షేమ నిధి ఏర్పాటు చేయాలనేది మనం అందరూ ఆలోచన. సో అందుకోసం మనం ఏం చేయాలి? మనం రేపు బయటకు వెళ్ళి నిధుల సేకరణ పూనుకునేటప్పుడు కమిటీ లేకపోతే అధ్యక్షుడు వీరనే కాకుండా అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలని నా కోరిక. ఎందుకంటే అందరూ పార్టిసిపేట్ చేస్తే మనం ఒక అద్భుతమైన కార్పస్ ఫండ్ క్రియేట్ చేసుకోగలుగుతాం. దాని నుంచి వచ్చే ఆదాయంతో, దాని నుంచి వచ్చే మూలధనం నుంచి కొంత తీసి ఏ జర్నలిస్ట్కైనా కష్టం ఉండేటప్పుడు, లేకపోతే అతని కుటుంబ ఇబ్బందులు ఉండేటప్పుడు మనం సాయం చేయడానికి వీలుంటుంది. కనుక ఈ దిశగా ప్రతి ఒక్కరు ఆలోచన చేసి రేపు మన నిధుల సేకరణకు వెళ్ళేటప్పుడు అందరూ కూడా ఆ కార్యక్రమంలో మొత్తం అందరూ కూడా పాల్గొంటే మనం డెఫినెట్గా చాలా ఎక్కువగా సేకరించగలుగుతాం. ఇక నెక్స్ట్ నేను ఎలాగ క్రమశిక్షణ సంఘంలో ఉన్నాను కాబట్టి ఆ మేరకు నేను కూడా రెండు ముక్కలు మాట్లాడతాను. మనం ఫస్ట్ క్రమశిక్షణ తప్పకుండా మనం ఉంటే మనకి కమిటీ అవసరమే ఉండదు. కానీ అవతల వాళ్ళు మనం రెచ్చగొట్టేటప్పుడు కొన్ని చర్యలు మనం తీసుకోక తప్పదు. సో అటువంటి సందర్భంలో డెఫినెట్గా ఎవరైతే బాధితులు ఉన్నారో వారి తరపున ఖచ్చితంగా మనం నిలబడతాం. నిలబడి డెఫినెట్గా వాళ్ళకి న్యాయం చేస్తాం. ఎందుకంటే మనం ఎప్పుడు తప్పు చేయమని ముందు మనం రుజువు చేసుకొని ఆ తప్పుని అవతల వాళ్ళు చేస్తే దాన్ని ఎదిరిద్దాం. అందుకు మనం అవసరమైన ప్రతిదీ చేద్దామని నేను మీకు అందరికీ చెప్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
విజయనగరంలో ఉన్న జర్నలిస్టుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని విజయనగరం జర్నలిస్టుల సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఈ సంఘం యొక్క ఉద్దేశం ఏంటంటే, జర్నలిస్టులందరూ కూడా అందరి సంక్షేమం కోసం ఆలోచిస్తారు. ఆయన ఆయన కుటుంబం కోసం కానీ, ఆయన సంక్షేమం కోసం కానీ ఏనాడు ఆలోచించడు. ప్రధానంగా అనారోగ్య సమస్యలకి ఎక్కువ మంది జర్నలిస్టులు ఈ మధ్యన గురవుతున్నారు. చాలామంది లేవలేని పరిస్థితులు ఉన్నారు. మరి కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. అయితే ఈ పరిణామాలు, పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని యూనియన్లో ఉన్న ఏపీడబ్ల్యూజే యూనియన్లో ఉన్న కొంతమంది సీనియర్ నాయకులు, పెద్దల ఆలోచనలు ఆ మేరకు ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం అనేది, విజయనగరంలో ఉన్నటువంటి ఏపీడబ్ల్యూజే అనుబంధంగా ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా ఈ జర్నలిస్టు సంక్షేమ సంఘం ఒక అండగా ఉంటుందని భరోసా ఇస్తున్నాం. భవిష్యత్తులో ఈ సంఘాన్ని మరింత పటిష్టం చేసి జర్నలిస్టులందరికీ కూడా అందుబాటులో ఉంటూ వారి సమస్యలని పరిష్కరించడానికి, వారి యొక్క వారి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో మా దృష్టికి తీసుకొని వస్తే ఆ సమస్యలు కూడా పరిష్కరించడానికి కృషి చేస్తామని తెలియజేస్తాం.